హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఇప్పుడైతే చికెన్ ఫ్రై చేసుకున్నాము, వచ్చేసేయండి. చికెన్ అయితే తీసుకున్నాను నేను. 1 కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. 3 స్పూన్లు అయితే కారం అయితే వేసుకుంటున్నాను. 1 స్పూన్ పసుపు అయితే వేసుకుంటున్నాను. 3 స్పూన్లు కారము, 1 స్పూన్ పసుపు అయితే వేసుకుంటున్నాను. ఉప్పు అయితే ఒక చిన్న స్పూన్ పసుపును, ఉప్పు అయితే సరిపోని ఉంటుంది. ఒక 2 స్పూన్లు అయితే ఉప్పు వేసుకుంటాను. కారము, ఉప్పు, పసుపు ఇంత అయితే సరిపోతుంది. కల్లుప్పు అయితే వేసుకుంటున్నాను నేను. ఇది ఎక్కువలాగా అనిపించింది కానీ కరెక్ట్గా సరిపోయింది. కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుంటాను. ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఒక నిమ్మకాయ అయితే పిండుకుంటున్నాను. ఇది మ్యాగ్నేట్ చేసి పెట్టుకుంటాను అనమాట. ఒక నిమ్మకాయ పిండుకొని కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని బాగా కలుపుకొని ఒక అరగంట పక్కన పెట్టేసుకొని ఈ లోపల మసాలా అయితే తయారు చేసుకోవాలి. ఇప్పుడైతే ఆయిల్ వేసుకుంటున్నాను. వేసుకొని ఇంకా చేత్తో బాగా కలిపేసుకోవడమే. చికెన్ ఫ్రై చాలా బాగుండిద్ది. చికెన్ ఫ్రై ఇష్టం లేని వాళ్ళు ఉంటారు కదా, అందరికి ఇష్టమే ఉంటుంది చికెన్ ఫ్రై అంటే. నేను ఎలా చేస్తున్నానో చూడండి. ఇది ఇప్పుడు ఉప్పు, కారము, అంత పులుపు ముక్కలకి అంతా పడుతుంది. ఒక అరగంట కన్నా పక్కన పెట్టుకొని ఉంచుకున్నామంటే ముక్కలకైతే బాగా పట్టిద్ది. జ్యూసీ జ్యూసీగా తినేటప్పుడు చాలా బాగుంటుంది ఫ్రై. పైన ఏమో క్రిస్పీగా, లోపలేమో జ్యూసీ జ్యూసీగా ఫ్రై చాలా బాగా వచ్చింది అనమాట. ఇలా అయితే కలిపేసుకొని తర్వాత మసాలా అయితే రెడీ చేసుకోవాలి. చికెన్ ఫ్రై ఎంతమందికి ఇష్టం కామెంట్ చేసేయండి. నేనైతే 2-3 రకాలుగా చేస్తాను అనమాట. ఒక ఎల్లుల్లిపాయ, 2 ఇంచులు అల్లం ముక్క, ఒక పెద్ద ఉల్లిపాయ. ఇది ఫ్రై చేసిన తర్వాత అన్నంలో కలుపుకోవడానికి గుజ్జుగా కొద్దిగా ఇది కావాలి కాబట్టి గ్రేవీ లాగా ఇది ముక్కలకు పట్టి ఉంటుంది. మసాలా చాలా బాగుండిద్ది. ఇదైతే మిక్సీ అయితే పట్టేసుకుంటున్నాను. మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకొని ఇది మ్యాగ్నెట్ అయితే అయిపోయింది చికెన్. ఒక అరగంట పక్కన పెట్టుకున్నాను నేను. ఇట్టయితే బాండి అయితే పెట్టుకొని అందులోకి 4 స్పూన్లు ఆయిల్ అయితే వేసుకున్నాను. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, ఫ్రై కాబట్టి ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇప్పుడైతే ఇంట్లో అయితే చికెన్ అయితే వేసేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత మెల్లగా వేసుకోవాలి, పైన పడుతుంది చింది. నేనైతే దీంతో గరిటతో అయితే వేసుకుంటున్నాను నేను. మీరు చేతులతోనైనా వేసుకోవచ్చు, ఎలాగైనా వేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇలా ఆయిల్ అయితే వేసుకొని బాగా ఫ్రై అవనివ్వాలి. ఆయిల్ ఫ్రై అవనివ్వాలి. ముక్కలు ఫ్రై అయితే అప్పుడు అందులో వాటర్ అంతా ఇందులోకి వచ్చి ఈ వాటర్ తోటే చికెన్ ఉడికిపోయిద్ది అనమాట. మూత పెట్టేసుకోవాలి. బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుంటే ఈ చికెన్ మగ్గుతుంది బాగా. 50% మగ్గిన తర్వాత అప్పుడు మసాలా అయితే వేసుకోవాలి. ఇది ఎలా అయితే వచ్చింది. ఒక 5 నిమిషాల తర్వాత ఇలా అయితే ఉందన్నమాట. ఈ ఆయిల్ ఎక్కువగా ఉందని అనుకోవాకండి, ఇది వాటర్ అన్ని కలిసి ఉందన్నమాట ఆయిల్. దీనిలో చికెన్లో వాటర్ అంతా వచ్చింది ఇందులోకి. ఇదంతా ఇంకిపోతుందండి, ఏమి ఆయిల్ ఎక్కువ అవ్వదు. లాస్ట్లో చూపిస్తాను మీకు కూడా ఎలా ఉండిద్ది ఏంటనేది. ఇలా అయితే ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలకి ఇలా ఉంది. ఇది కలుపుకుంటా మూత పెట్టుకుంటా ఒక 50% ఉడికించుకోవాలి. తర్వాత మసాలా వేసుకోవాలి. మసాలా వేసిన దగ్గర నుంచి అడుగంటుతా ఉండిద్ది అనమాట. దీనికైతే మందపాటిది కావాలి బాండి కానీ ఏదైనా కానీ. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకుంటాను నేను. మూత పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఒక 2 నిమిషాలకి ఇప్పుడైతే మసాలా అయితే వేసుకోవచ్చు. ఉడికిపోయింది, సగం అయితే ఉడికిపోయింది. ఇప్పుడు మసాలా వేసుకుంటే ఈ మసాలా ముక్కలు పట్టి చాలా బాగుండిద్ది ఈ టైంలో వేసుకుంటే. ఈ వాటర్ అంతా మసాలా మిక్సీ పట్టుకొని ఉంచుకున్నాం కదా, అల్లము ఎల్లుల్లిపాయ ఒకటి, 2 ఇంచుల అల్లం మొక్క, ఒక పెద్ద ఉల్లిపాయ పేస్ట్ అనమాట. ఇదైతే అందులో అయితే వేసేసుకున్నాము. చికెన్లోకి వేసుకొని బాగా కలుపుకొని ఇంకా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇక మూత పెట్టకూడదు. ఇది వేసిన తర్వాత మూత పెట్టకుండా ఫ్రై చేసుకుంటా ఉంటే ఆ నీరు వాటర్ అంతా ఇంకిపోతుంది. ఎందుకంటే మన చికెన్ సగం ఉడికింది కాబట్టి ఈ మసాలా అంతా చికెన్ పట్టి వాటర్ కొంచెం ఉంది కదా, ఇందులో కొంచెం నేను వాటర్ వేసుకొని ఆ మిక్సీ గిన్నె కడిగి అయితే అందులో అయితే పోసేసుకుంటున్నాను.
కొంచెం వాటర్ తోటి ఇంకా సరిపోతుంది, చికెన్ ఫ్రై అయిపోతుంది. ఇప్పటికే సగం ఉడికింది కాబట్టి నేనైతే ఇలా కలిపేసుకుంటున్నాను. కలిపేసుకొని ఇంకా కలుపుతూనే ఉండాలి. కొంచెము వాటర్ ఇంకే కొంది అడుగంటుతూ ఉంది అనమాట. ఆయిల్ కూడా ఎక్కువేం అవ్వలేదు, కరెక్ట్గానే సరిపోయింది. ఇది కొంచెం పచ్చి వాసన పోయి ఫ్రై అయిన తర్వాత పచ్చిమిరపకాయలు కరివేపాకు అయితే వేసుకోవాలి. అవి ముందే వేసుకుంటే పచ్చిమిరపకాయలు చిదిరైపోతాయి కాబట్టి లాస్ట్లో 70% ఉడికిన తర్వాత ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు వేసుకోవాలన్నమాట. ఇగో వాటర్ ఇంకిపోతుంది. ఇప్పుడే ఇంకా తిప్పుతూ ఉండాలి అడుగు అంటకుండా. అంటే తిప్పడం అంటే ముక్కలన్నీ చిదిరి చిదిరి అయిపోకుండా మెల్లగా తిప్పుకుంటా ఉండాలన్నమాట. మీరంతా ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, ఏంటి, నా వీడియోస్ నచ్చుతున్నాయా లేదా? కొంతమంది అయితే కామెంట్లు పెడుతున్నారు. నా వీడియోస్ చూసి నా వీడియోస్కి లైక్ చేసి నాకు సపోర్ట్ చేస్తున్న అందరికీ చాలా thanks అండి. ఇంకా ఇంకా సపోర్ట్ చేస్తే నాకు ఇంకా మంచి మంచి వీడియోస్ తీసి పెడతా ఉంటాను. ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు కరివేపాకు కూడా వేసుకున్నాను. వాటర్ కూడా చాలా వరకు ఇంకిపోయింది. ఇప్పుడైతే వేసుకుంటే ఈ టైంలో అవి కూడా చిది చిది రాకుండా పచ్చిమిరపకాయలు అలానే ఉంటాయి. తినేటప్పుడు అన్నంలో నంచుకున్నా కానీ చాలా బాగుంటాయి. మనము నిమ్మకాయ కూడా పిండుకున్నాం కాబట్టి ఆ పులుపు అదంతా ముక్కలు పట్టి ఇప్పుడు చికెన్ ఫ్రై చాలా టేస్టీగా ఉండిద్ది తినేటప్పుడు. ఇందులో కనుక వేడి వేడి అన్నంలో ఈ చికెన్ ఫ్రై వేసుకొని ఉల్లిపాయ నిమ్మకాయ పిండుకొని ఉల్లిపాయ పెట్టుకొని నంచుకొని తింటా ఉంటే చాలా బాగుండిద్ది. వేగిపోతుంది, ఆల్మోస్ట్ చాలా వరకు వేగిపోయింది. మనం ముందే కారం ఉప్పు అన్ని వేసుకున్నాం కాబట్టి ఇంక లాస్ట్లో ఒక నిమిషం ఉందనంగా గరం మసాలా వేస్తే వేసుకొని కలుపుకుంటా ఉండాలి. నీదంతా అయిపోయింది. చూసారా, ఆయిల్ ఏమన్నా ఎక్కువైనట్టుందా మీకు? ఇంకా అది కూడా ఉండదు, మొత్తం పీల్ చేసిద్ది ముక్కలు. గ్రేవీ లాగుంది కదా, అది కూడా అన్నంలో కలుపుకుంటా ఉంటే చాలా బాగుండిద్ది. మనం ఎక్కువ మసాలాలు అవి ఏమి ఎక్కువ వేయలేదు కాబట్టి కొంచెం వేసుకున్నాము. చికెన్ ఫ్రై సైడ్ డిష్ గా కూడా పెట్టుకొని నంచుకొని తినొచ్చు, చపాతీలోకైనా కూడా చాలా బాగుండిద్ది.
ఇంకా లాస్ట్ స్టేజ్కి వచ్చింది, అయిపోవచ్చింది. ఇంకా గరం మసాలా అయితే వేసేసుకుంటున్నాను నేను. ఇంకా బాగా గట్టిగా కావాలనుకున్న వాళ్ళు ఇంకా బాగా ఫ్రై చేసుకోవచ్చు. ఇది సరిపోతుంది, ఇలా ఉంటే ఇంకా సరిపోతుంది. ఆల్మోస్ట్ ఇంకా ఆరేటప్పటికి ఇంకా బాగా గట్టి పడుతుంది అనమాట ముక్క ఫ్రై. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, నేను చేసిన విధంగా నచ్చుతుంది మీకు కూడా, చాలా బాగుండిద్ది. అంతే అండి, చికెన్ ఫ్రై అయిపోయింది. ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవడమేను. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. పచ్చిమిరపకాయలు కూడా ఎలా వేసినాయి అలానే ఉన్నాయి. చాలా బాగా వచ్చింది చికెన్ ఫ్రై. తింటుంటే కూడా చాలా టేస్టీగా ఉంది. మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను నేను. నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఖాళీ ఫ్రీ టైం ఉన్న టైంలోనే చూడండి, నచ్చుతాయి. ఫ్రీ టైం ఉన్నప్పుడు, ఏం తోసినప్పుడు నా వీడియోస్ చూడండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే ఇంకా కొంతమందికి నోటిఫికేషన్ వెళ్తుంది అనమాట. అంతే అండి, బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఉంటాను.